రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ కు కష్టాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. ఓవైపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వలసలు, మరోవైపు అధికారంలో ఉండగా తీసుకున్న నిర్ణయాలపై రేవంత్ సర్కార్ ఎంక్వైరీలతో గులాబీ పార్టీ సతమతమవుతుంది. ఈ నేపథ్యంలో పార్టీ తిరిగి పుంజుకోవటం అంత సులువైన పనేమీ కాదనే చర్చ జరుగుతున్న వేళ గులాబీ బాస్ kcr తాజాగా పార్టీ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహిస్తున్నారు. గురువారం ఎర్రవల్లి ఫామ్ హౌస్లో పార్టీ నేతలతో భేటీ అయ్యారు. హరీష్ రావు నేతలను ఫామ్ హౌస్కు తీసుకువెళ్లినట్లు తెలుస్తుంది. తాజా రాజకీయ పరిస్థితులు, వలసలపై ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం. అయితే వారం రోజుల పాటు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ పర్యటన ముగించుకుని నిన్న రాష్ట్రానికి తిరిగి వచ్చి kcrతో భేటీ అయ్యారు. kcr, కేటీఆర్, హరీష్ రావు భేటీ జరిగిన మరుసటి రోజే పార్టీ ముఖ్య నేతలతో గులాబీ బాస్ సమావేశం కావటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో కవిత బెయిల్ పిటిషన్, పార్టీ ఫిరాయింపుల అంశంపై ఎక్స్పర్ట్స్తో మాట్లాడారు. అయితే ఓవైపు కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ టెన్షన్ పెడుతున్న వేళ అధినేత kcr farm house కి పరిమితం కాగా కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లటం, వచ్చి రాగానే ముఖ్య నేతలతో సమావేశం కావడంతో పార్టీలో ఏం జరుగుతున్నదనేది పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠగా మారింది. త్వరలోనే మరికొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కారు దిగి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారనే టాక్ వినిపిస్తుంది. ఈ క్రమంలో ఎవరు ఏ టైంలో జలకిస్తారో తెలియని అయోమయ పరిస్థితి బీఆర్ఎస్లో కనిపిస్తుంది. మరోవైపు కవిత జైలుకు వెళ్లి 100 రోజులు దాటిపోయింది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతుండగా మరోవైపు తెలంగాణలో టీడీపీ పాగా వేసే ప్రయత్నాలు చేస్తోంది. ఇటువంటి తరుణంలో ఇవాల్టి భేటీ kcr ఏ ఏ అంశాలపై పార్టీ ముఖ్య నేతలతో చర్చిస్తున్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు అనేది సస్పెన్స్ గా మారింది.